అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Vijay, interventional cardiologist, GEMS hospitals. 7 tips for your healthy హార్ట్లో ఈరోజు టిప్ నెంబర్ 2. ఇది మీకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ రోజుల్లో జరుగుతున్న కొలెస్ట్రాల్ భాగవతం అంతా దీనివల్లనే.
ఎంతకు తెగించారా?
దానికంటే ముందు మీరు ఒక విషయం గురించి తెలుసుకోవాలి. మీరు తినే ఆహారం తాలూకా గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే మనం ఆహారం తీసుకున్న తర్వాత అందులో ఉన్న కార్బోహైడ్రేట్స్ ఎంత తొందరగా బ్లడ్లోకి అబ్జర్వ్ అయ్యి మన బ్లడ్ షుగర్ని ఎంత ఎక్కువ పెంచుతుంది అనేదే గ్లైసెమిక్ ఇండెక్స్. నార్మల్గా మనం తీసుకునే ఆహారాన్ని ప్యూర్ గ్లూకోజ్తో కంపేర్ చేసి high, medium and low categories కింద డివైడ్ చేస్తాం. మనం తీసుకునే ఆహారం తాలూకా గ్లైసెమిక్ ఇండెక్స్ ఎంత ఎక్కువ ఉంటే మన బాడీకి, హార్ట్కి అంత చెడు.
సార్ ఏంటి సార్ అది?
మీకు అర్థమయ్యేలా చెప్తాను. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ గోధుమలు తీసుకుందాం. గోధుమలు గింజలా ఉన్నప్పుడు దాని గ్లైసెమిక్ ఇండెక్స్ 45. మనం అర్థమయ్యేలా మాట్లాడుకుంటే గోధుమలు అలానే తీసుకుంటే మొదటి 2 గంటల్లో అందులో ఉన్న కార్బోహైడ్రేట్స్ 45% మాత్రమే బ్లడ్లోకి అబ్జర్వ్ అవుతుంది. దాన్ని ఏ మార్పులు లేకుండా పౌడర్ చేసామనుకోండి, అంటే హోల్ వీట్ ఆటా, దాని గ్లైసెమిక్ ఇండెక్స్ సుమారుగా 50 వరకు వస్తుంది. అదే మనం రిఫైన్డ్ అన్న పేరుతో పైన పొట్టు మొత్తం తీసేసి ఆ మధ్యలో ఉన్న కార్బోహైడ్రేట్ని పిండి చేసామనుకోండి, అదే మనం మైదా అంటాం కదా, దాని గ్లైసెమిక్ ఇండెక్స్ 70 కంటే ఎక్కువ. అంటే దాంతో చేసిన పదార్థాలు తిన్న వెంటనే ఒక్క గంటలో అందులో ఉన్న కార్బోహైడ్రేట్ మొత్తం అబ్జర్వ్ అయ్యి మీ బ్లడ్లో షుగర్ ఇలా పెరుగుతుంది. చూసారా? అదే గోధుమ రిఫైన్ చేస్తున్న కొద్దీ దాని స్వభావం మారిపోతుంది, దాని గ్లైసెమిక్ ఇండెక్స్ పెరిగిపోతుంది. ఈ గ్లైసెమిక్ ఇండెక్స్లో మార్పు గోధుమలకి మైదా మధ్యలోనే కాదు, దంపుడు బియ్యంకి, పాలిష్డ్ రైస్కి, మీ తొక్కున్న మినపప్పుకి, తొక్క తీసేసిన మినపప్పుకి, మీ ఫ్రూట్కి, మీ ఫ్రూట్ జ్యూస్కి, మీ బంగాళాదుంపకి, మీ చిప్స్కి, మీ టొమాటోకి, మీ టొమాటో కెచప్కి కూడా వర్తిస్తుంది.
మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సార్, ఇంతకీ గ్లైసెమిక్ ఇండెక్స్కి మీరన్న కొలెస్ట్రాల్కి సంబంధం ఏంటి?
ఏంటి ఇన్నాళ్ళకి ఒక మంచి డౌట్ అడిగావు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సరే చెప్తా విను, మీరు కూడా వినండి. మీరు తీసుకునే ఆహారం తాలూకా గ్లైసెమిక్ ఇండెక్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. మీ ఇన్సులిన్ ఎంత ఎక్కువ రిలీజ్ అయితే మీ ఒంట్లో ఫ్యాట్, మీ బ్లడ్లో కొలెస్ట్రాల్ అంత ఎక్కువ పెరుగుతుంది. ఇక్కడ ఇంకో చిక్కు కూడా ఉంది. ఇన్సులిన్ వల్ల పెరిగే బ్లడ్ కొలెస్ట్రాల్, వేరే కారణాల వల్ల పెరిగే బ్లడ్ కొలెస్ట్రాల్ రెండు ఒకటి కావు. ఇలాంటి ఆహారం తినడం వల్ల పెరిగే ఇన్సులిన్, దాని వల్ల పెరిగే బ్లడ్ కొలెస్ట్రాల్ని ఎథెరోజెనిక్ డిస్లిపిడీమియా అంటారు. ఇలా పెరిగే కొలెస్ట్రాల్తో మీ హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే రిస్క్ 5 రెట్లు మరింత ఎక్కువ అవుతుంది. So tip number 2, eat whole foods. ఈ రిఫైన్డ్ ప్రోడక్ట్స్కి దూరంగా ఉండండి. మీ glycemic index and blood cholesterol అదుపులో పెట్టుకోండి. మీ హార్ట్ని హెల్తీగా ఉంచుకోండి. ఈ సౌండ్ ఏంటి
మీరే కదా హోల్ ఫుడ్స్ తినమన్నారు, అందుకే మనోడు కొబ్బరికాయ డైరెక్ట్గా తినేయడానికి ట్రై చేస్తున్నాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అన్నట్టు హోల్ ఫుడ్స్ తినటమే కాదు, హోల్ హార్టెడ్గా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.